Siddipet జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ పలకరింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ హాజరై మాట్లాడారు. అమలు కాని హామీలతో ప్రజలను బీఆర్ఎస్ నాయకులు మభ్యపెట్టేందుకు ఒడిగట్టారన్నారు. కొట్లాట కొత్తది కాదు, ఈటల రాజకీయ జీవితం ప్రజా సమస్యల పరిష్కారం కోసమే అన్నారు. భారతదేశ కీర్తిని పెంచిన ప్రధాని నరేంద్ర మోడీ బాటలో నడిచి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా అందరికీ అండగా ఉంటామని తెలిపారు. ప్రతి కార్యకర్త సైనికులా పనిచేసి బీజేపీ పార్టీని ముందుకు తీసుకుపోవాలని పిలుపునిచ్చారు.
సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణ ప్రజానీకం కూడా మోడీ గారికి ఓటు వేయాలి, మోడీ ప్రభుత్వమే ఈ దేశంలో కొనసాగాలి, దేశ భద్రత, దేశ సమగ్రత, దేశ అభివృద్ధి మోడీ గారి నాయకత్వంలో కొనసాగాలని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్ని కాదని ఏప్రిల్లో జరిగినటువంటి ఎన్నికల్లో మోడీ గారినే గెలిపించాలని చెప్పి కులాలతో మతాలతో సంబంధం లేకుండా, పార్టీలతో జెండాలతో సంబంధం లేకుండా ఇవాళ కోరుకుంటా ఉన్నారు. ముమ్మాటికి తెలంగాణ గడ్డ మీద రేపు పార్లమెంట్ సీట్లలో భారతీయ జనతా పార్టీనే ప్రజలు ఆశీర్వదిస్తారని, భారతీయ జనతా పార్టీ మాత్రమే మెజార్టీ పార్లమెంట్ సీట్లు గెలుస్తారని చెప్పి ఆశిస్తున్నాను.